హాయ్.
మనీ ఏం తింటావు? బిస్కెట్ కూడా తిన్నారా? అది కాంప్లిమెంట్ ప్రసాదం కావాలి.
అన్న నమస్తే. Thank you, thank you. Balsani గారు నమస్తే, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? Thank you, thank you. Ravikumar అన్న ఏం చేస్తున్నావు? టీలు తాగారా? లేచారా? ఓకే ఓకే, నేను లేచిన ఆల్రెడీ. ఇవాళ పొద్దుగాలే పూజ ముగించా. ఇక ఇంట్లో కొంచెం కాలే, బయటకు వచ్చి తాగుతున్నా టీ. బేకరీ టీ షాప్కి. ఓకే ఓకే, నీకు అలవాట్లేదు అన్నగా, అలవాట్లో పొరపాట్లు అడగడం. ఇది అలవాటు ఉంటుంది కదా, పొద్దుగాల పొద్దుగాల టీ తాగిన్లా, టిఫిన్ చేసిల్లా ఇట్లా. బల్సాని గారు ఏం చేస్తున్నారు? పర్లేదులే అన్నయ్య. మిస్టేక్ మిస్టేక్ జ్ఞాపకం ఉంచుకోవాలి కంపల్సరీ. నేను ఆల్రెడీ మార్నింగ్ 4కి లేస్తా అన్న. కూడా పని ఉంటుంది. ఓహో, ఓకే ఓకే. నేను పొద్దుగాలనే లేస్తా కానీ కాకపోతే నాకు ఇక చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి. ఇక ఈ టైం అవుతుంది నేను స్నానం చేస్తాను. పొద్దుగాల స్నానం చేస్తా, దీపం ముట్టిస్తా, తర్వాత పని వర్క్ స్టార్ట్ అయితే ఇక నాకు సెల్లు పట్టుకుని కుదరదు ఇక.
ఇక ఎప్పుడన్నా మధ్య మధ్యలో లైవ్ ఆన్ చేసి ఎవరిదన్నా అట్లా ఇక లైవ్ పోయి చూడడం. కానీ నాకు మాత్రం పొద్దున్న దాకా కుదురుతలేదు. అంతకుముందు కుదిరినట్టు అసలు కుదురుతలేదు ఇప్పుడు. టైం మొత్తం తప్పిందన్న RK అన్న, అసలు ఘోరంగా తప్పింది. జస్ట్ 2 డేస్ అయితే మన ఛానల్ క్లోజ్ అయిపో, కాపీ రైట్స్ పడ్డది పాప వల్ల, కాపీ స్ట్రైక్. అయినా ఏం కాదు, ఎంతలో ఈ లైవ్ ఆన్ అయింది కదా, అది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మోని కంప్లీట్ అయిపోయింది. ఇక దాన్ని కూడా కవర్ చేద్దాం, దీన్ని కూడా కవర్ చేద్దాం. ఇప్పటి నుంచి లైవ్లో రావడం కష్టంగా ఉంటది. అవునా బ్రదర్? వర్క్ ఎక్కువ అవుతుంది కావచ్చు. చూద్దాం, వీలైతేనే రావాలి. కాకపోతే మనం ఫస్ట్ పని, పని తర్వాతనే ఏదైనా. మనం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ పనికి కూడా మనం ప్రమాణం చేసినాం కదా, పని చేస్తేనే ఇంత వస్తుంది కాబట్టి పని ఫస్ట్, తర్వాత ఏదైనా. ఇద్దరే లైవ్లో స్టార్టింగ్ చేస్తున్నారు. ఇంకా ఎవరో మూడో కన్ను చూస్తుంది. ఆ మూడో కన్ను కూడా ముందుకు రండి. ఓకే. చెల్లి బాగేనారా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెల్లి. ఎలా ఉన్నారా బావా నువ్వు? మాకు నైట్ ఫుల్ వర్షం అన్న. అవునా అన్న, ఇక్కడ లేదు వర్షం, ఇటు మబ్బుల పడ్డది, కాకపోతే వర్షం లేదు. చెల్లి ఏం చేస్తున్నావురా? సింధు, సింధు చెల్లి, సింధు చెల్లి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెల్లి అమాయకురాలు, కొంచెం చెల్లెని కూడా గెలిపిద్దాం మనం. My wife online class ఉన్నాయి అన్న. ఓహో, ఓకే ఓకే, ఆన్లైన్ క్లాస్ ఉంటుందా అన్న? ఓకే ఓకే. ఓ మా అక్క వచ్చేసింది. అక్క నమస్కారం అక్క, అపర్ణ అక్క బాగున్నావా అక్క? గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ అన్న అంటుంది మా సింధు చెల్లి. హాయ్ బాలా గారు అంటుంది అపర్ణక్క. మీరు కూడా ఉన్నారా అంటుంది. హాయ్ పప్పు. నేను తెలుగు భాష లెక్క అప్పు.
నాకు సెవెంత్ వరకు కరెక్ట్ కంటిన్యూ చేసిన. తర్వాత కొంచెం ఇంట్లో వర్క్ ఉండడం వల్ల ఇక మా డాడీకి ఇబ్బంది అవుతా అంటే నాకు నేనే స్టడీ బంద్ చేసిన. కాకపోతే స్టడీ మధ్య మధ్యలో పోకుండా కంప్లీట్ చేసిన 10th. ఇక మమ్మీకి కొంచెం కళ్ళు అవపడకపోనుండే, అవపడలేదు. అందుకొరకే ఇంట్లో ప్రాబ్లం అయిందని ఇక నేనే బంద్ చేసిన. కాకపోతే నా తెలివితోటి కొంచెం ఈంత నేర్చుకున్నా. కాకపోతే స్టడీ మీద కొంచెం గట్టి పట్టు ఉండడం వల్ల ఈంత కొంచెం అంతే. <chuckles> అవునక్క. అసలు ఈ ఇంగ్లీష్‌ను కూడా తెలుగులో ట్రాన్స్‌లేషన్ చేయాలంటే కొంచెం చానా ప్రాబ్లమ్ ఉండే నాకు. కానీ ఇక కొంచెం కొంచెం కష్టపడ్డా. సెల్లు కొనుక్కొని ఎప్పుడైతే చాటింగ్ చేయడం మొదలైందో అప్పుడు తెలుగు అర్థమైంది ఇంగ్లీషు. అప్పుడు మా ప్రియురాలు ఉండే. మా ప్రియురాలుకు నేను చాటింగ్ చేయడం అట్లా అట్లా నేర్పింది వాస్తవానికి. అట్లా ఈంత అర్థమైంది. కష్టంగా ఉంటది అప్పు ఇప్పుడు లైవ్ పర్సెంట్ అప్పు గవర్నమెంట్ ఇప్పుడు అప్పు. అట్లా. ఇక కొంతన్నా రాకపోతే ఎట్లా అని అప్పటి మా చిన్నప్పటి జీవితాలే వేరు. చాలా కష్టంగా అంటే కష్టంగా బయటకొచ్చినాం. ఇప్పుడు గొప్పతనం కాదు గానీ, వెనకాల ఆలోచించుకుంటే మామూలు విషయం కాదు. వామ్మో! అన్న కథం. గుర్తు <laughs> అట్లా. ఇప్పుడు ఒక అఫీషియల్‌గా ఉంటున్నాం అంతేగాని అప్పుడు చాలా కష్టపడ్డాం. మా డ్యాడీ, నేను, మా అక్క. హుహుహు. ల్యాబూస్ ఎలా ఉంటది RK. పనీలే అలా నేర్చుకున్నా ఇప్పుడు యూజ్ అవుతుంది కదా! ఎస్. ఎస్. కరెక్ట్ అక్క. ఇది మాత్రం వాస్తవం. అసలు ఈ రోజులల్లా వర్క్ చేసి భార్య బిడ్డలను సాదుతున్నామంటే అప్పటి వర్కు స్టడీని పక్కబెట్టి పని నేర్చుకోవడం వల్ల చాలా ఇప్పుడు ఉపయోగపడుతుంది. నాకొకటేందంటే గవర్నమెంట్ జాబ్ కంటే అసలు కుల వృత్తి చేసుకోవడం చాలా గ్రేట్ అని నాకు నేనే భుజం తట్టుకుంటా.
బాలా గారు ఇంకా హైడ్లో ఉండకండి. ఒక అక్క ఉన్న అన్నయ్య చాటింగ్ చేస్తున్నారు. 3 నెంబర్ మూడో కన్ను ఎవరు? ముందుకు రండి. సింధు పోయినవారా చెల్లి? సింధు పోయావా? అవును, వెరీ గుడ్. వర్క్ చేస్తారు. నేను వర్క్ చేసేటప్పుడు ఒకసారి లైవ్ పెడతా అక్క. కాకపోతే ఏంటంటే ఒక కాడ వర్క్ చేస్తుంటే ఒక కాడ కూర్చొని మాట్లాడరాదు. అందుకొరకే నేను లైవ్ చేయను పొద్దున్న దాకా. నేనే నేనే అంటున్నాడు ఆర్కే అన్న. ఆర్కే అన్న ఇంటర్ లైబ్రరీ నెక్స్ట్ MBA completed ఇప్పుడు. అమ్మో చాలా చదివారుగా బాలాగారు. వామ్మో బాగానే చదివి లక్కో. చూస్తే బాలా బాలా అన్నట్టే ఉన్నాడు కానీ. లైవ్ స్టార్ట్ అయిందా అక్క? అపర్ణ అక్క మీకు? మనది ఇంకో 20 మినిట్స్ ఉంటుంది అంతే లైవ్, ఎక్కువసేపు ఏమి ఉండదు. సింధు చెల్లి పోయినవారా సింధు? బాలస్వామి అన్నయ్య చదివినా కానీ సుఖం లేదు, బర్రెలు కాయడం గట్నే ఉంటుంది నా జీవితం అంటేనే అట్లుంటది. ఆకాశానికి ఆకాశం ఎత్తు ఎగిరి కూడా కింద పడే రోజులు ఉంటాయి. మనం చూస్తున్నాం కదా బయట ప్రపంచం అంతా. అట్లా అనుకోకూడదు. లేదు ఆర్కే లైవ్ చేయలేదు. అయితే లైవ్ ఆప్షన్ ఉందా అక్క మీకు? అన్నా అద్దాలు నోట్లో పెట్టుకోకు. హాయ్ బ్రదర్ లక్ష్మీ, లక్ష్మీ శీష్ నమస్కారం నమస్కారం. నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాను నిన్న, చాలా చాలా సంతోషం. స్వాతి హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, లేచారా?
పాన్ మహల్
తెలియదు ఆర్కే లైవ్ ఓపెన్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబర్స్ ఉంటే ఒకసారి లైవ్లోకి పోయి డైరెక్ట్ లైవ్ ఆప్షన్ మీద వత్తితే కింద లెర్న్ మోర్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్ తీసుకుపోతుంది లైవ్కు.
నేను చూశాను subscribe. Thank you, thank you Lakshmi అక్క. అపర్ణక్క ఛానల్లో 170 సబ్స్క్రైబర్ ఉన్నారు. ఓకే, నీకు లైవ్ ఆప్షన్ వస్తుంది అక్క, 50K live option. కాకపోతే ఏంటంటే వెరిఫికేషన్ చేసుకోవాలి ఒకసారి లైవ్ను. వెరిఫికేషన్ ఎట్లా అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. లైవ్ వెరిఫికేషన్ ఎలా చేయాలి అంటే డైరెక్ట్ మనకు ఛానల్ చేసిన వారు, టెక్ ఛానల్ చేసిన వారు ఉంటారు. దాన్ని ఫాలో అయ్యి ఒక సెల్లులో చూసుకుంటూ ఇంకో ఈ సెల్లులో ఆప్షన్ చేయండి. మీకు 12 గంటల లైవ్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ లైవ్ ఆన్ అయిన తర్వాత మళ్ళీ ఒక 12 గంటలు, సో మొత్తం 24 అవర్స్ ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఎక్స్ట్రా టైం అయితే 48 అవర్స్ ఉంటుంది, ఓపెన్ అవుతుంది. అయితే బాగా ప్రిపేర్ అవ్వండి, ఆల్ the best. Mahindra అన్న నమస్తే అన్న, నమస్తే, బాగున్నావా అన్న? నేను నిన్న స్వాతి ఛానల్లో హాయ్ అన్న అని పెడితే మీరు చూసుకోలేదు, అంతలో స్వాతి లైవ్ కట్ చేసింది. కంపెనీ వాడు రాత్రి మొత్తం కంప్యూటర్ ముందు చూపుతాడు, ఇంటికి రాగానే మా బర్లు ఆరు. ఓకే ఓకే అన్న, ఆ బర్లా. ఓకే RK గారు, thank you. ఏదైనా డౌట్ ఉన్నా కానీ మన స్వాతి లైవ్లో అడగండి అక్క, స్వాతి వాళ్ళను కవర్ చేస్తుంది. మనకు ఇట్లాంటి తెలియని విషయాలు ఉంటే మనం మనం మాట్లాడుకోవచ్చు. ఫిఫ్త్ లైక్ అంటుంది లక్ష్మి అక్క. స్వాతి హాయ్ రవి గారు అంటుంది. హాయ్ శుభోదయం స్వాతి గారు అంటున్నాడు రవి కుమార్ అన్న. For online class start up Swathi. అమ్మగారు మీ లైవ్ ఎప్పుడు ఎండ్ చేస్తారు? ఏం బాగా లైవ్ ఏమన్నా స్వాతి, మాది ఏం లేదు లైవ్. నాదొకటి పూర్ణానంద ఛానలే నాకు ఇంపార్టెంట్. ఇదేంటంటే జస్ట్ అట్లా అంతే, టైం పాస్ లైవ్ ఇది. మీకు లైవ్ స్టార్ట్ చేస్తే చేయండి. ఒకవేళ పూర్ణానంద ఛానల్ ఉంటే మాత్రం ఆ లైవ్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం 1 అవర్ కంపల్సరీ పెడతా. ఇది ఏం లేదు. టైం అయిందా మీకు డ్యూటీకి? కరెక్ట్ టైంకి వత్తాళ్ళు మీరు. Thank you Ravi గారు. గుడ్ మార్నింగ్ రవి గారు అంటుంది స్వాతి. అపర్ణక్క హో ప్రాసెస్ బాగానే ఉంది RK. అవును అవునక్క, ప్రాసెస్ ఉంటుంది. హాయ్ స్వాతి గారు, గుడ్ మార్నింగ్. హాయ్ స్వాతి గారు, హాయ్ అపర్ణ గారు. లైవ్ స్టార్ట్ చేస్తావా స్వాతి?
ఒక్క నిమిషం అట్నే ఉండండి లైవ్లో. ఓకే ఓకే అక్క, ఓకే మ్యూట్లో ఉంది. ఓకే, ఇన్స్టాగ్రామ్ ఉందా అక్క మీకు? నెంబరు పెట్టనా? నెంబరు మీద అన్న ఎత్తు. చెప్పండి బాలాగారు. నా పూర్ణానంద ఛానల్లో నెంబర్ ఉంటుంది నాది, అది బిజినెస్ నెంబర్. పూర్ణానంద ఛానల్లో ఉంటుంది. YouTube WhatsApp group, YouTube WhatsApp group అన్న, వాట్సాప్ గ్రూపు పెడుతున్నారు RK. అవునా? ఓకే ఓకే పెట్టండి. యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు అక్క మరి? అగో మన స్వాతి లైవ్ ఆన్ చేస్తున్నట్టున్నది, ఏదో వచ్చింది. స్వాతి మాత్రం టైం అంటే టైమే ఇక. కానీ స్వాతి ఛానల్లో చాలా మంది వచ్చింది అక్క నాకు లైవ్ ఆన్ కావడానికి. స్వాతి ఛానల్ ప్లస్ ఇంకో ఎస్విఎస్ అన్న ఇంకో ఒక ఛానల్ ఉంది. కానీ లైవ్ వచ్చేదాకా మాత్రం మామూలుగా కాదు. ఎవరి ఛానల్లోకి పోయినా కానీ నాకు సబ్స్క్రైబర్ ఇస్తేనే నేను ఉంటా అని అట్లా అనేది. కానీ స్వాతి ఛానల్ ఎందుకో చూడడంతో డైరెక్ట్ ఆగిపోయాను అంతే ఇక.
అవును అవును అక్క. మన ఛానల్ ఇంకా గ్రోత్ రావాలంటే రోజుకి ఒక్కసారన్నా కంపల్సరీ ఆన్ చేయాలని ఆన్ చేస్తున్నా. మన ఛానల్ ఇంకొక 10 డేస్ పడుతుంది కావచ్చు లైవ్కు కొంచెం తెలియడానికి. టీ అయిందా? టీ అయింది ఇప్పుడే జస్ట్. టీ షాప్ ఇది, అదే టీ షాప్. టీ షాప్ వచ్చి తాగి ముందుకు వచ్చిన అంతే. నాకు ఎక్కువ బండి మీద ఇట్లా పోవడం బాగా ఇష్టం. నా వీడియోలు అన్నీ ఇట్లనే ఉంటాయి ఎక్కువ. ఇది నర్సంపేట. ఇది నర్సంపేట అందాలు. మెయిన్ రోడ్ ఇది. Hello Bablu, don't drive bro, like shorts. Driving main highway చేయ ఎప్పుడు కానీ ఇట్లా రోడ్డుకి వచ్చినప్పుడు మా అంతా గల్లులు గల్లులు ఉంటాయి. రోడ్డుకి వచ్చిన అన్న మహేంద్ర అన్న. నర్సంపేట అంటే వరంగల్ దగ్గర అక్క, వరంగల్ దగ్గర, వరంగల్ డిస్టిక్ ఉంది కదా ఇప్పుడు తెలంగాణ, మా తెలంగాణ. ఎప్పుడన్నా వచ్చిన అక్క ఇటు? ఇది బస్ స్టాండ్, కొంచెం లోపలికి పోతే బస్ స్టాండ్ ఉంటుంది. ఈ గల్లీ బస్ స్టాండ్ అన్నట్టు.
మంచి మెయిన్ సిటీ సిటీ లెక్కనే ఉంటాయి, అన్ని దొరుకుతాయి ఇక్కడ.
ఒకటి కట్టు, మూడు కట్టు.
అత్త నమస్తే.
ఆ పండ్ల మీద తెచ్చింది కుంటపోలేందుకు?
గంత పచ్చికాయలు అబ్బా పోరగాళ్ళు ఊకుంటారా పోడుతాడు.
రెండు రోజులు పండు పెట్టుకోవాలి. చెట్టు మీద కాయలు ఏ నిన్న మాకు ఇచ్చిన అయితే మొత్తం లద్దె లద్దె అయినాయి పండి.
మరి గంత పండ్లు తెచ్చింది మీకు, మాకు అది పోరగాళ్ళు ఊకుంటారా?
రేపు ఎల్లుండి అయితే పండుతాయి.
ఆ డబ్బాలో పెడితే అరే ఎప్పుడు పండినా ఎప్పుడు పండినా అని చూస్తారు.
ఊకుంటారు, ఏం చేస్తారు? ఉన్నాయి.
నిన్న నేను కూడా మా కుమార్ కాడ ఒక గెల కొనుక్కో.
రాలేదు RK, మాది ఏపీ. ఓకే ఓకే అక్కగారు, అవునా?
ఒకటి ఏదక్క, రెండు కట్టి పెట్టు. ఆయన టిఫిన్ ఈయన పెట్టిపోతా.
రండి ఎప్పుడైనా వీలుంటే.
నీకు
మా పాప ఫంక్షన్కు పిలుస్తా అందరినీ.
కిరణ్ ఏం చెప్పలే నాకు. కిరణ్ కట్టించుకోపోయినా.
మీ ఇక్కడ డ్యూటీ అలా
డ్యూటీ మా ఇద్దరికి.
కాలు కట్టించుకోపోయింది.
నేను ఎప్పుడు రోడ్డు వచ్చా నెక్కొండ.
ఆయన ఊరికనే వద్దు, నాకు నోడడానికి.
ఓకే ఓకే, నెక్కొండ మాకు ఇక్కడ నుంచి 30 ఉండదు, 18 ఉంటుంది అంతే నెక్కొండ.
ఆయన ఫోన్ చేసిండు ఇంకా.
అంటే నాకు కూడా
మూడు
ఇంకొక 7 మినిట్స్ అయితే మన లైవ్ ఆఫ్ చేద్దాం. 30 మినిట్స్ అవుతుంది. మళ్ళా స్వాతి లైవ్లో ధూమ్ధామ్. కంపల్సరీ రండి. బాల్సాని అన్నయ్య గ్రూప్ చేస్తారా? చేయండి. నా నెంబర్ కూడా ఇస్తా మీకు, ఒక షార్ట్లో పెడతా. ఒక ఫర్నిచర్ వర్క్కు ఏదైనా వీడియోకి ఒక షార్ట్కి నా నెంబర్ పెడతా. అందరు నెంబర్ సేవ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ వాట్సాప్లో అడగండి, నేను క్లియర్ చేస్తా. యూట్యూబ్ గురించి అయినా పర్లేదు, ఏదాని గురించి అయినా పర్లేదు. యూట్యూబ్ గురించి నాకు తెలిసిన ఇది కంపల్సరీ చెప్తా ఎవరికైనా. కే సముద్రం మల్లంపల్లి కూడా వచ్చిన. ఓకే ఓకే బాల్సాని అన్నయ్య, thank you thank you. ఇక్కడనే కే సముద్రం అంటే ఇటు సైడ్ నెక్కొండ అటు సైడ్ పోవాలి. మల్లంపల్లి అంటే మనకు ఒక 23 కిలోమీటర్లు అన్న. ఎక్కువ మా ఇటే మెయిన్ రోడ్డు కాబట్టి మల్లంపల్లి రోడ్డు కూడా మాకు దగ్గరే. ఏదన్నా అవసరం ఉంటే ములుగు అటు పోవడానికి మాకు మెయిన్ హైవే రోడ్ అది.
100 రూపాయలు ఇస్తే నాలుగు కానీ.
కాయలు అన్ని సైకో సైకో చెప్తాడు.
ఇగో ఎప్పుడు కానీ తినేటట్టు తేవాలి.
తినేటట్టు తెస్తారా ఎవరన్నా?
మరీ మొత్తం ఇప్పుడు పిల్లగాళ్ళకు ఎట్లా ఉంటే పండు తీసుకపోతాడు కొంచెం తింటారు. 4-5 రోజులు పండ పెట్టి ఈ రోజులు అంటే ఎవరో ఆట పండ పెట్టి
నాలుగైదు కాదు, 2 రోజులలో పండుతాయి మాగా. గుడ్లు తెరిచే ఉన్నాయి కాయలు.
గుడ్లు తెరిచి ఉన్నాయా? అది ఒక్కటి కూడా చూస్తలేదు మా మోకాడ.
అయితే నీ ముఖం మంచిగా లేదు, నీ ముఖం మంచిగా లేదన్నట్టే.
ఏమనట ఈ అసలు పెద్దోళ్ళే కనీసం స్పాట్ కొనుక్కొని తింటాళ్ళు, ఇంట్లో వండుకునే బదులు హోటల్ పోయి తింటాళ్ళు.
మళ్ళీ నేను అట్లా అంటే నువ్వు కోపాలు.
అట్లాంటి అట పండ్లు పండబెట్టి వాటి చూసి కాపలా కాసి తింటారట. ఏమన్నా
ఇగో
అన్న ఒక్కటే పండు పండి ఉన్నది, ఒకటే పండు పండి ఉన్నది అట్లా. నాకు హెవీ లైసెన్స్ ఉంది, ఖాళీ టైంలో లారీకి వచ్చిన. ఓకే ఓకే, ఆహో, thank you thank you. Lorry కూడా నడుపుతారా అన్న మీరు? ఓకే ఓకే,
ఎన్ని
4 కట్టు. అరే అల్లుడు అనే వాల్యువే లేకుండా పోయింది అసలు.
అల్లుడాన పిలవైనా
అంతేనా? ఓ అంటే అట్లున్నారా? Yeah, Uppal ring road bus పోతుంది. నాకు హెవీ లైసెన్స్ ఉంది, ఖాళీ టైం. ఫ్రెండ్స్, మా friends, YouTube friends, YouTube friends.
నీకు ఫ్రెండ్స్.
పండ్లు అందులో ఏ పండు అయినా తీసుకొని తినండి మీరే. ఒక పాన్ తినే అలవాటు ఉన్నది అన్న బాల్సాని అన్న గారు, నాకు పాన్ తింటా, ఇంక వేరే అలవాటు ఏం లేదు. ఒకప్పుడు ఉండే అన్నీ పాకాల చీరల పారేసి వచ్చిన, పాకాల చీరలో పడేసి వచ్చేసిన. ఇక మళ్ళీ అవి తీద్దామా తీసుకొచ్చుకుందాం అంటే ముసళ్ళు తిన్నాయి అట్లా.
అంటే ముస్లిం ఉన్న చూసినావా?
ఓకే,
ఎస్కే ఖాజాబే, ఎస్కే ఖాజాబే అని ఉన్నది.
వెరీ గుడ్ అంటుంది మా అక్క.
ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షురాలు సర్పంచ్ని, కానీ ఆమెను మరి కాంగ్రెస్ నాయకురాలు మళ్ళీ చేర్పిస్తారు.
విన్నరా అక్క? ఒక పాన్ మాత్రం తింటా అక్క, ఏది లేదు. ఇక ఉడికిన అన్నం తినుడు అంతే.
కాంగ్రెస్ వాళ్ళు చేర్పిస్తారు.
ఇక
వైఎస్ భారతిరెడ్డి మరి ఎంత ఇచ్చిండో మరి కాంగ్రెస్ వాళ్ళు.
బ్లాక్ వస్తాను.
మరి నాకు ఇస్తే నేను చేరుదును కదా వైఎస్ భారతిరెడ్డి.
ఇప్పుడు నాకు కూడా ఇస్తే వైఎస్ భారతి రెడ్డి, నేను కూడా కాంగ్రెస్ అయినా చేరుతున్నాను కదా.
ఎండ్ చేసి పోదాం అక్క స్వాతి లైవ్లకు.
మనుషులు ఎంత
బల్సానన్న,
చలో చలో.
మంచోళ్ళకే నేను ఆంధ్రజ్యోతి పేపర్ కొంటున్నాను రోజు. నువ్వు కాచా
అలా మహిళలు లేరా? అలా మహిళలు లేరా?
స్వాతి లైవ్కి పోదాం. మన లైవ్ ఇంకా కొంచెం ఇంకా ముందుకు పోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఇట్లా కొద్దిసేపు కొద్దిసేపు పెట్టుకుంటూ పోతూ ఉంటే మన లైవ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది.
ఆ? ఇక నీకు 5 ఇస్తారు, 10 ఇస్తారు, అన్ని ఇస్తారు. వాడు వాని దగ్గర ఉన్నాడు.
అవునా? ఓకే ఓకే అక్కగారు, సరే మరి ఇక నేను ఎండ్ చేస్తా.
5 రూపాయలు పట్టుకురా.
అది మంచి
లైవ్ స్వాతి లైవ్లో కొద్దిసేపు ఉండి.
వైఎస్ భారతి ఇచ్చే ఆమె ఇచ్చే ఇచ్చే శక్తి ఆమె కలిగింది.
ఆర్కే కరెంటు వస్తేనే. అవునా అక్క? ఎందుకు కరెంటు ఎందుకు పోయింది అక్క? వర్షం ప్రాబ్లమా?
ఇంకొకరికి ఇచ్చే శక్తి ఆమె కలిగింది కాబట్టి కాంగ్రెస్ అని చేర్పించింది. మరి నాకు కూడా ఇచ్చే శక్తి అమలు జరగాలి కదా. మరి నాకు వైఎస్ భారతి రెడ్డి, నేను కూడా కాంగ్రెస్ చేరుతుంది కదా.
ఓకే బాయ్ RK, బాయ్ బాలాగారు.
పార్టీలలో తిరగాలి కదా మరి, నువ్వు పార్టీ పోవాలి కదా.
ఓకే అక్క, పొద్దున్నే తీశారు.
కాంగ్రెస్ పార్టీ పోతే నీకు ఇస్తారా ఏదో ఒకటి.
ఆహా, ఓకే ఓకే అక్క, సరే అక్క, మరి
వాళ్ళు
నువ్వు కాంగ్రెస్
ఉండండి, మరి ఫోన్లకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
నాకు వైఎస్ భారతి రెడ్డి నాకు ఏంది, నేను కాంగ్రెస్ చేరలేను, నన్ను చేర్పించలేదు.
నువ్వు చేరాలి, వాళ్ళు ఇస్తారా?
వాళ్ళు చేర్పి వాళ్ళకి సాధ్యం కాదు కాంగ్రెస్ వాళ్ళు.
బయట వెదర్ ప్రాబ్లం.
వైఎస్ భారతి రెడ్డి నాకు ఇస్తేనే నేను కాంగ్రెస్ చేరగలుగుతాను.
ఓకే అక్క, నేను కూడా ఎండ్ చేస్తున్నా ఇక.
నేను ఇంకొకరికి ఇచ్చే విధానం ఉండాలి.
రైట్.
నువ్వు పోయే విధానం ఉంటేనే వాళ్ళు ఇచ్చే విధానం ఉంటుంది.